అందరి విశ్వాసాల్ని గౌరవించు. ఆరాధించటం వేరు, గౌరవించటం వేరు. నేను మరలా చెప్తున్నా, అది హిందూ విశ్వాసమైనా, ఇస్లాం వారి విశ్వాసమైనా, బౌద్ధ మత విశ్వాసమైనా, జైన మత విశ్వాసమైనా, ఏ విశ్వాసాన్ని కించపరిచే అధికారం భారతీయులుగా మనకి లేదు. వాళ్ళని అవమానించే అధికారం మనకి లేదు. ఒకవేళ ఎవరైనా అది దేవుడి పేరట చేసినా, ఇండివిజువల్గా చేసినా, తప్పు చేస్తే తప్పని ఖండించడంలో తప్పు లేదు. అది ఎవరైనా కావచ్చు, క్రైస్తవులైనా ఇతర మతస్థులైనా ఎవరైనా కావచ్చు. తప్పు చేస్తే తప్పని చెప్పడం తప్పు కాదు. కానీ వాళ్ళ విశ్వాసం ఏదైతే ఉందో, వాళ్ళు నమ్ముకున్నది ఏదైతే ఉందో, ఆ నమ్ముకున్న నమ్మకాల్ని తప్పు పట్టడం తప్పు. వాళ్ళ గురించి హేళనగా మాట్లాడడం తప్పు. వాళ్ళను అవహేళన చేసి తప్పుగా చిత్రీకరించి సమాజంలో చూపించడం తప్పు. అది వాళ్ళు మనకి చేసినా మనం వాళ్ళకి చేసినా, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం కనుక అలా ఎవ్వరూ చేయడానికి వీలు లేదు. ఇది ప్రతి క్రైస్తవ విశ్వాసి అర్థం చేసుకోవాలి. నీ పరిధి మాత్రమే నీది, వాళ్ళ పరిధి వాళ్ళది. వాళ్ళ స్వేచ్ఛను హరించే హక్కు నీకు లేదు, నీ స్వేచ్ఛను హరించే హక్కు.